Hello friends, welcome back to our channel. Bharat ఒక ఆధ్యాత్మిక దేశం. ప్రకృతి అందాల నడుమ కొండ కోనల్లో ఎందరో దేవుళ్ళు స్వయంభువుగా వెలిశారు. ఇక ఎన్నో ఆలయాలు గుహల్లో ఉన్నాయి. అలాంటి గుహాలయాల్లో ఒకటి పాతాళ భువనేశ్వర్. ఈ గుహాలయం ఎన్నో రహస్యాలకు, ఎన్నో అద్భుతాలకు నిలయమైన పాతాళ భువనేశ్వర్ గురించి ఇప్పుడు చూద్దాం. ఉత్తరాఖండ్లోని భువనేశ్వర్ అనే గ్రామంలో పాతాళ భువనేశ్వర్ అనే గుహ ఉంది. ఈ గుహను చేరుకోవడానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. చాలా ఇరుకుగా ఉండే ఈ గుహలోకి వెళ్లాలంటే రెండు పక్కల ఉండే గొలుసులను పట్టుకుంటూ సుమారు తొంభై అడుగుల లోతుకు దిగాల్సి ఉంటుంది. తన భార్య దమయంతి చేతిలో ఓడిపోయి నలుడు అరణ్యంలో సంచరిస్తూ అలసిపోయి ఓ చెట్టు కింద సేద తీరుతున్న సమయంలో ఒక జింక కనిపిస్తుంది. అప్పుడు ఆ జింకను వేటాడాలని భావించిన నలుడిని జింక నన్ను వేటాడుకు అంటూ వేడుకుంది. తన చేతి నుంచి ప్రాణాలు దక్కించుకున్న జింక వెళుతున్న వైపు నలుడు చూస్తుండగా ఆ జింక పాతాళ గుహ వైపు వెళ్ళింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జింక అంతర్ధానమైంది. దీంతో నలుడు అక్కడ స్థలానికి ఏదో ప్రత్యేకత ఉందని గ్రహించి చూడగా నలుడికి పాతాళ భువనేశ్వర్ గుహ కనిపించిందని స్థల పురాణ కథనం. ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ఈ గుహలో త్రిమూర్తులు, వేయి పడగల శేషుడు, శివుడి జటాజూటం, ఐతవరం, ఐరావతం, కల్పవృక్షం, ముప్పై మూడు కోట్ల దేవతల ఆకారాలు దర్శనమిస్తాయి. అంతేకాదు, శివుడు నరికిన వినాయకుడి శిరస్సు ఈ గుహలోనే ఉందని మరో కథనం. శివుడు వినాయకుని తలను నరకగా ఏనుగు మొండాన్ని తెచ్చేందు వరకు ఈ గుహలోనే వినాయకుని మొండాన్ని ఉంచారని, దానిని గుర్తుగానే ఇక్కడ ఒక శిలారూపాన్ని వదిలిపెట్టారని పురాణం. ముగిసిన తర్వాత పాండవులు ఈ గుహకు వచ్చి తపస్సు చేసి ఇక్కడ ఉన్న గుప్తద్వారం గుండా కైలాసానికి వెళ్లారని భక్తుల నమ్మకం. శివుడి జటాజూటంగా ఉండే ఈ గుహలో మొత్తం పాపద్వారము, రణద్వారము, మోక్షద్వారము, ధర్మద్వారము అనే నాలుగు గుహలు ఉన్నాయి. ప్రస్తుతం రెండు గుహద్వారాలు మాత్రమే తెరిచి ఉన్నవి. ఇక్కడ నుండి కైలాస పర్వతానికి గుప్త మార్గం ఉన్నదని స్థానికుల నమ్మకం. ఎన్నో అద్భుతాలకు నిలయమైన పాతాళ భువనేశ్వర్ గుహ దర్శనం ఆధ్యాత్మిక భక్తులకు, ప్రకృతి ప్రేమికులకు మంచి అనుభూతిని కలిగిస్తోంది. ఈ గుహం ప్రత్యేకతల్లో మరొకటి, ప్రతి పుట్టిన చోట శిలారూపం, ప్రవేశద్వారం వెనుక చరిత్ర లేదా పౌరాణిక ప్రస్తావన ఉండటమే. పాతాళ భువనేశ్వర్ గుహలోని శిలా ఆకృతులు కేవలం ప్రకృతి స్పర్శతో కాకుండా దైవాంశంతో కూడుకున్నవిగా భావించబడతాయి. రుద్రాక్ష ఆకారపు శిల, శివలింగ రూపంలో ఉన్న రాళ్ళు, శేషనాగుని పడగల వంటి ఆకృతులు భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఈ గుహలో ప్రవేశించిన ప్రతి వ్యక్తికి ఒక శాంతియుతమైన భయభక్తితో కూడిన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందని భక్తుల అనుభవాలు చెబుతున్నాయి. పాతాళ భువనేశ్వర్ కేవలం ఒక గుహ మాత్రమే కాక అది భారత పౌరాణిక చరిత్రకు జీవంత సాక్ష్యంగా గుహ మాత్రమే కాక ఇది భారత పౌరాణిక చరిత్రకు జీవంత సాక్షిగా నిలిచిన ఒక అద్భుత దైవిక స్థలంగా భావించబడుతోంది. ఈ గుహను దర్శించేందుకు ఏడాది పొడవునా భక్తులు, పర్యాటకులు భారీగా వస్తారు. ప్రత్యేకించి మహాశివరాత్రి సమయంలో ఇక్కడ ఆధ్యాత్మికతతో నిండి ఉంటుంది. గుహలో ప్రవేశించే ముందు భక్తులు మానసికంగా సిద్ధమై భగవంతుని ధ్యానం చేస్తూ లోపలికి వెళతారు. ప్రతి అడుగులోనూ అనేక విశేషాలు దర్శనమిచ్చే ఈ గుహ యాత్ర ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా భక్తుల హృదయాల్లో చెరగని ముద్ర వేసే అనుభూతిని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.